జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. మంత్రి కొండా సురేఖ. ప్రభుత్వం స్పందించాలి, లేకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తాం. ప్రజాప్రభుత్వంలో జర్నలిస్టులు రోడ్డు ఎక్కడం సిగ్గుచేటు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్టులపై రాజకీయమా? ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ మాదాసి సురేష్. జర్నలిస్టుల నిరాహార దీక్షకు ప్రజా సంఘాల మద్దతు. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరంగల్ హన్మకొండ. వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందిన జర్నలిస్టులకు వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. గురువారం వరంగల్ జిల్లా పోచమ్మ మైదాన్ సెంటర్లో జర్నలిస్టులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు ఆయనతో పాటు ప్రజా సంఘాల నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దేశాయిపేటలో తూర్పు నియోజకవర్గ జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించిందని, వాటిని పంపిణీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలు చేస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్టులను ఇబ్బందులకు గురిచేస్తుందని మండిపడ్డారు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వంలో జర్నలిస్టులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఏ రోడ్డు ఎక్కడం సిగ్గుచేటని విమర్శిస్తూ ప్రభుత్వం దిగివచ్చి వెంటనే జర్నలిస్టులకు ఇళ్లను కేటాయించాలని, ఈ విషయంలో మంత్రి కొండా సురేఖ దృష్టి సారించాలని, లేకపోతే వారి తరపున ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు కేడుల ప్రసాద్, తెలంగాణ కొమరయ్య, ఐతం నగేష్, పెరుమాళ్ల లక్ష్మణ్, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రుల కోసం మేము దళిత బహుజన ఫ్రంట్ మరియు ప్రజా సంఘాల జేఏసీ పక్షాన మరి మా తరపున పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మరి ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తూ, మరి ఈ జర్నలిస్టు మిత్రులు మరి వారి యొక్క డిమాండ్ల సాధన కోసం మరి అంబేద్కర్ మహనీయులు చూపినటువంటి పోరాట మార్గాన్ని ఎంచుకున్నందుకు మరి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.